ఒకసారి సత్యమును స్వీకరించిన ఒక సహోదరుడు సీయోను యొక్క పరిమళాన్ని పంచుకున్నాడు.
언젠가 진리를 받으신 형제님 한 분이 시온의 향기를 들었던 적이 있습니다. 처음에 이제 길에서 하나님의 복음의 말씀을 전하는 내용을 들었습니다.
మొదట్లో సభ్యులు వీధిలో దేవుని వాక్యములను ప్రకటించడం అతడు విన్నాడు.
어머니 하나님에 대한 진리와 또 유월절에 대한 진리와 이 여러 가지 이제 새 언약에 대한 진리의 말씀 한마디 한마디 들었던 것이 마음을 조금 조금씩 변화를 시키고 시온 땅으로 돌아올 수 있는 결과를 하나님께서 보여주셨다는 것입니다.
తల్లియైన దేవుడు, పస్కా మరియు క్రొత్త నిబంధన యొక్క సత్యాల గురించిన సత్యపు వాక్యములన్నిటినీ విని అతని హృదయం కొద్ది కొద్దిగా మారిపోయెను. చివరకు దేవుడు అతనికి సీయోనుకు తిరిగి వెళ్లే ఫలితాన్ని అనుగ్రహించారు. కావున మనం చేసే ప్రతి విషయంలో దేవుడు మనలను మార్గదర్శకత్వం వహిస్తూ నడిపించునని మనం నమ్మవలెను.
그러니까 우리가 하는 모든 일들은 하나님께서 다 이끌어 주시고 인도하실 것입니다.
అటువంటి నమ్మకంతో మనం సమస్తమును చేపట్టవలెను.
믿고 생각을 하셔야 됩니다.
పరిశుద్ధ గ్రంథం యొక్క అరవై ఆరు గ్రంథాల ద్వారా దేవుడు మనకు లెక్కలేనన్ని అద్భుతాలను చూపించారు.
하나님께서 성경 육십육 권을 통해서 우리에게 보여주신 수많은 기적들, 우리는 기적이라고 하지만 하나님께서 믿음 가운데서 다 가능할 수 있는 내용으로서 우리에게 보여주셨습니다.
మనం దానిని అద్భుతాలు అని పిలుస్తాము, కానీ పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం విశ్వాసము కలిగియున్నప్పుడు సమస్తము చేయగలమని దేవుడు మనకు చూపించారు.
그래서 소경에 대해서 내가 너희 눈을 밝게 해줄 것이라는 사실에 대해서 믿을 수 있겠느냐라고 하니까 주여 믿습니다.
ఇద్దరు గ్రుడ్డివారి విషయంలో ఆయన వారి కన్నులు తెరవగలరని నమ్ముచున్నారా అని యేసు వారిని అడిగారు. వారు అవును ప్రభువా అని సమాధానమిచ్చారు. అప్పుడు ఆయన మీ నమ్మిక చొప్పున మీకు జరుగునుగాక అని చెప్పారు.
그렇다면 네 믿음.
అతను ఒక మానవుడు.
만약에 이 소경들이 의심을 하거나 또 사람인데 과연 될까?
ఆయన నిజంగా ఇది చేయగలరా అని వారు సందేహించినట్లయితే ఈ విధమైన కార్యము ఎన్నటికీ జరిగియుండేది కాదు.
라는 내용이 조금이라도 있었더라고 한다면 이 같은 역사는 절대 일어날 수가 없습니다. 현대 과학으로 얘기한다면 이건 몽상이다.
ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో ఇది ఒక కల్పితం.
상상 속에 있을 일이지 이게 과연 이루어질까?
ఇది మన ఊహ ద్వారా మాత్రమే నెరవేరబడగలదు. అది ఎప్పటికైనా జరుగునా అని సందేహించే అనేక ప్రజలు ఉండవచ్చు.
이렇게 이제 그 회의적인 얘기하는 많은 그 사람들도 있을 것입니다. 그러나 믿음의 세계 안에서 야, 이거 기적이다 하는 일들이 수없이 매일같이 지금 일어나고 있습니다.
ఏమైనా విశ్వాసపు ప్రపంచంలో లెక్కలేనన్ని అద్భుతాలు ప్రతిరోజూ జరుగుచున్నాయి. దేవుడు మీ నమ్మిక చొప్పున మీకు జరుగునుగాక అని చెప్పారు.
내 믿음대로 되라고 하신 이 말씀, 여러분 다른 것도 물론 기억을 잘 하셔야 되겠습니다만 이 말씀을 특별히 좀 기억을 많이 하시는 가운데 우리가 지금 기도를 하든 우리 신앙의 어떤 길을 걸어가더라도 반드시 그대로 되기 때문에 좋은 믿음, 좋은 어떤 결과가 있다는 사실을 믿고서 믿음의 길을 또 걸어갈 수 있는 여러분과 제가 되었으면 합니다.
ప్రతి ఒక్కరూ మనం మిగతావన్నీ బాగా గుర్తుంచుకోవాలి, కానీ మనం దీనిని ప్రత్యేకంగా గుర్తుంచుకోవలెను. మనం ఏ విధమైన విశ్వాసపు మార్గంలో నడిచినను, మనం ప్రకటించినను లేక ప్రార్థించినను సమస్తము మన విశ్వాసం ప్రకారంగా జరుగును. మంచి విశ్వాసంతో మంచి ఫలితాలు వచ్చును అనే సత్యాన్ని విశ్వసిస్తూ రండి విశ్వాసపు మార్గాన్ని నడుద్దాం. రండి మత్తయి తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము చదువుదాం.
우리 마태복음 구 장 십팔 절
ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా, ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను.
예수께서 이 말씀을 하실 때에 한 직원이 와서 절하고 가로되 내 딸이 당장 죽었사오나 오셔서 그 몸에 손을 얹어소서. 그러면 살겠나이다 하니 예수께서 일어나 따라가시매 제자들도 따라가더니 열두 해를 혈루증으로 앓은 여자가 예수의 뒤로 와서 그 겉옷가를 이는 제 마음에 그 겉옷만 만져도 구원을 받겠다 하고 예수께서 돌이켜 그를 보시며 가라사대 딸아 안심하라.
యేసు లేచి అతని వెంట వెళ్ళెను, ఆయన శిష్యులు కూడా వెళ్ళిరి. ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగముగల యొక్క స్త్రీ నేను ఆయన పై వస్త్రము మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకుని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారీ, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచెనని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను.
네 믿음이 어떻게 했다고요? 너를 구원하였다 하시니 여자가 그 시로 구원을 받으니라 했습니다.
మనం సమస్తము విశ్వాసముతో చేయవలెను.
모든 일을 할 때 믿음으로 하는 것.
ఇద్దరు గ్రుడ్డివారు కూడా విశ్వాసం కలిగియుండెను.
두 소경도 믿음으로.
ఒక గొప్పదైన అద్భుతం జరిగినా లేదా అనేది ముఖ్యం కాదు.
어떤 놀라운 기적이 뒤에 일어났다 일어나지 않았다 그것이 문제가 아니고, 우리 하나님께서 성경을 통해서 우리 자녀들에게 일깨우시고자 하는 것은 모든 일을 행할 때 믿음으로 하라는 것입니다.
పరిశుద్ధ గ్రంథం ద్వారా దేవుడు తన పిల్లలు ఏదైనా చేసినప్పుడెల్లా విశ్వాసం కలిగియుండేలా వారిని మేల్కొల్పాలని కోరుచున్నారు.
믿음을 갖고 갈 때에는 반드시 그 믿음대로 결과가 있을 것이라.
మనం విశ్వాసమును కలిగియున్నప్పుడు మన విశ్వాసమును బట్టి ఫలితాలు ఖచ్చితంగా ఉండును. పన్నెండు సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ మరియు ఇద్దరు గ్రుడ్డివారి వంటి విశ్వాసమును కలిగియున్న వారికి సమస్తము సాధ్యమయ్యేలా దేవుడు మార్గమును తెరిచారు.
열두 해를 혈루증으로 앓았던 그 여인, 또 두 소경, 하나님께서 믿음을 가진 사람들에게 전부 가능할 수 있도록 길을 열어놓으셨습니다. 우리가 하늘나라에서 하나님에 대한 말씀을 어기고 쫓겨나왔기 때문에 이 지상에서 절대적인 하나님의 말씀을 우리가 믿는 믿음을 가지고서 천국으로 돌아가야 되겠습니다.
మనం దేవుని వాక్యములకు అవిధేయతగా ఉన్నందున మనం పరలోకం నుండి త్రోసివేయబడ్డాము కాబట్టి మనం ఈ భూమిపై దేవుని వాక్యము యందు పరిపూర్ణమైన విశ్వాసం కలిగియుండవలెను మరియు పరలోక రాజ్యానికి తిరిగి వెళ్ళవలెను. ఈనాటి ఉపదేశాన్ని ముగిస్తున్నాను.
마치도록 하겠습니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.